అంతా చేసుకుంటా అంటే నేను మైండ్లో ఉన్నదేమో చేస్తున్నాడు. మాకు వచ్చి అడగలరా సార్, మా పొలం ఉన్నది అంటే మీరు ఫార్మాకి ఇస్తారా లేదా, మీ పొలం మేము అడుగుతున్నాము అంటని అడుగుతా కదా సార్ మేము ఇచ్చేది.
చచ్చిపోతాం కానీ సైన్ చేయము మేము, సైన్ చేయము అని భూమి మా భూమి మాకే కావాలి.
మాకు యాది అడగలేడు. ఉత్తగా ఫార్మా వస్తుంది అంటే మా పిల్లల ఫోన్లో వస్తే మా వాళ్ళందరూ తెలుసుకొని అప్పటి నుంచి ధర్నాలు పెట్టిండ్రు.
ఫోన్లలో వస్తే తెలిసింది తప్ప అధికారులు రాలేదు, ఎవరు రాలేదు.
ఎవరు వాళ్ళ ఫోన్లో తెలుసు,
మీకు ఒకటి చెప్పు గోపి, ఒకటి చెప్పమ్మా, మీకు టీఆర్ఎస్ వాళ్ళు ఎవరన్నా వచ్చి రెచ్చగొట్టి పైసలు ఇచ్చిరా?
ఎవరు చెప్పలేరు సార్. ఎందుకు వల్ల మీద బదనాం చేయాలి
కాదు కాదు, ఇక్కడ వీళ్ళందరూ ఉన్నారని భయపడకు, ఉన్నమాట చెప్పు.
చెప్తా నేను సార్. టీఆర్ఎస్ వాళ్ళు వచ్చి మాకు దాడి చేయండి, మేము డబ్బులు ఇస్తాము, వాళ్ళ కొట్లాట పెట్టుండే అంటే మాకు ఎందుకు చెప్తారు?
మరి ఎందుకు నిరసన చేసిరు మీరు? ఎందుకు కొట్లాడారు?
కొట్లాడండి అంటే ఆ భూమి కొరకు, భూమి మా భూమి పోతుంది అంటే మేము కొట్లాడినాం.
అంతే,
మాకు ఎందుకు నేర్పుతారు?
దాంతో కోపం వచ్చింది, కొట్లాడారు.
కొట్లాడినాం. మా భూమి పోతున్నది. ఇప్పుడు ఎవరైనా సారు జానాడు భూమి పోతే మనిషి చంపుకుంటుండారు. మేము ఎందుకు విడిచిపెడతాము? ఎందుకు విడిచిపెడతాము? మేము ఇయ్యము, మాకు చంపి ఆడ ఊర్లో పాతితే కూడా మేము ఇస్తలేము అంటున్నాం. మాకు అదే మేమేమి ఇట్లా బతుకుతాం మేడం? అవును సార్. నిన్న వచ్చి నిన్న వచ్చి మూడు రోజులకు వచ్చి చెప్పిండంట తిరుపతి రెడ్డి.
తిరుపతి రెడ్డి అన్న వచ్చిండు నిన్న. తిరుపతి రెడ్డి అన్న వచ్చిండు దుద్యాలకి.
ఎట్టి పరిస్థితులైనా
ఫార్మా కన్ఫర్మ్ గా వస్తుందని చెప్పిండు. ఫార్మా కన్క కన్ఫర్మ్ గా వస్తుంది, అందరు సిగ్నేచర్ చేయాలని చెప్పిండంట నిన్న.
నిన్న నిన్న వచ్చిందంట.
నిన్న
భయపడ్డారా మీరు వస్తే? మరి
ఎందుకు భయపడతాం సార్?
మేము ఎవ్వరు ఆడలేము దుద్యాల్లో.
మేమైనా దొంగతనం చేసినామా? దొంగతనం చేస్తేనేమో భయపడేది.
మేము ఆపకు
మా భూములు మేము పోతున్నదంటే మేము కొట్లాట పెట్టామా? మేము దాడులు పెట్టామా?
ఇయ్యము, మేము చచ్చిపోతాం, భూమి ఇయ్యాలి నేను అన్నా.
ఎందుకు అట్లా?
నేను ఇప్పుడు
మేము ఎక్కడ పోయి బతుకుతాము? ఆ ఉండ రెండు ఎకరాలు మూడు ఎకరాలు బతుకుతామా? ఎక్కడైనా వెళ్ళిపోతామా?
మా పైసలే మేడం, మేము ముసలి మా తాత తాత భూమి
ఉండ ఉండ మూడు ఎకరాలు భూమి ఇచ్చి మేము ఏడ బతకాలి?
అప్ప ఉండే ఉండప్పుడు మా మాకు ఎట్లా చేసి చూసినాడు, మేము ఇప్పుడు చూసుకుంటాడు.
బతకనికి మాకు ఎక్కడ ఉండదు. ఏం పని చేతనవుతుంది మాకు? మా ఉండదు మూడు ఎకరాలు ఉండ ఉండ
ఒక్క మాట.
కాలే.